చక్రదేవరపల్లి గ్రామంలో తగు జాగ్రత్తలతో వినాయక నిమజ్జన ఏర్పాట్లు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం చక్రదేవరపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో వినాయక చవితి పండగ సందర్భంగా గణేష్ నిమజ్జన కార్యక్రమం కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. శ్రీ కరాటం కృష్ణమూర్తి ఎర్రకాలువ జలాశయం వద్ద LED లైట్లు, ప్రమాద హెచ్చరిక బోర్డులు, టెంట్లు, సీసీ కెమెరాలు, మైక్ అనౌన్స్మెంట్లు, గజ ఈతగాళ్లు వంటి భద్రతా చర్యలను ఎంపీడీఓ కేఆర్ఎస్ ప్రసాద్, గ్రామ పంచాయతీ సర్పంచ్ సాయిల సత్యనారాయణ పరిశీలించారు. ఈ సందర్భంగా సర్పంచ్ సాయిల సత్యనారాయణ మాట్లాడుతూ గణేష్ నిమజ్జన సమయంలో భక్తులు తగు జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలని అన్నారు. లోతైన ప్రదేశాల్లో సిబ్బంది సూచనల మేరకు గణేష్ నిమజ్జన భక్తులు నడుచుకోవాలని విజ్ఞప్తి చేశారు. గజ ఈతగాళ్లు పూర్తి భద్రతతో నిమజ్జనం జరిగేలా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సర్పంచ్ సాయిల సత్యనారాయణ, MPDO KRS Prasad, Telugu Desam party నాయకులు వి ఆంజనేయులు, పంచాయతీ కార్యదర్శి Sheikh Shabbir, VRO P Ravi, veterinary assistant Ravi Varma, ANM Y Devaratna Kumari, surveyor Alla Devi Harshita, ASHA worker Boda Jyothi, గజ ఈతగాళ్లు, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జంగారెడ్డిగూడెం మండలం చక్రదేవరపల్లి గ్రామంలో గల శ్రీ కరాటం కృష్ణమూర్తి ఎర్రకాల జలాశయం నందు వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని కార్యక్రమాలు కూడా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని పరిశీలించడానికి మండల పరిషత్ అభివృద్ధి అధికారి ప్రసాద్ గారు ఇచ్చేసి ఉన్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే జంగారెడ్డిగూడెం మండలంలోనే కాకుండా చుట్టుపక్కల గ్రామాల్లోని వినాయక నిమజ్జన కార్యక్రమానికి వచ్చే భక్తులందరికీ మా మనవి. ఇక్కడ మా సిబ్బంది చెప్పే సూచనలు పాటించుకుంటూ లోతైన ప్రదేశాలకు వెళ్లకుండా వాళ్ళకు సహకరించి గజఈతగాళ్ళను కూడా ఏర్పాటు చేశాం. వారు చెప్పినట్లు చేసి నిమజ్జన కార్యక్రమాన్ని శాంతియుతంగా ప్రమాదకర పరిస్థితుల్లో ఉండకుండా మంచిగా చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాం. అలాగే గజఈతగాళ్ళను ఏర్పాటు చేసి వారికి లైఫ్ బోట్లు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే లైటింగ్ ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రమాద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయడం జరిగింది. మా పంచాయతీ సిబ్బంది అయితేనేమి, సచివాలయ సిబ్బంది అయితే.